Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా. కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా. ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Hello everyone, welcome to R K tutorial. Friends, A P P S C group టూకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మనకు అఫీషియల్గా రావడం జరిగిందండి. ఇప్పటి వరకు మరి ఎంతమంది అప్లై చేశారు, ఒక్క పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారు అనేటువంటి అప్డేట్ అయితే మనకు ఏపీపీఎస్సి అధికారికంగా ప్రకటించడం జరిగింది. అంటే నిన్నటితో చివరి తేదీ అని అందరికీ తెలుసండి. బట్ టెక్నికల్ ఇష్యూస్ వలన చాలామంది అప్లై చేయలేకపోయారు. ఓకే, కాబట్టి దీన్ని పదిహేడవ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. అయితే పదవ తారీఖు వరకు ఇప్పటికే నాలుగు లక్షల మందికి పైగా అప్లై అయితే చేసినట్లుగా అధికారికంగా లెక్కలైతే తెలుస్తుందండి, ఎగ్జిక్యూటివ్ మరియు నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు. ఓకే, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దామండి ఒకసారి. ఓకే, వీడియో చివరి వరకు చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి రెడీగా ఉండండి. ప్రతిరోజు మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తాయి. సో గైస్, ఇక్కడ చూడండి, ఒక్క పోస్టుకు నాలుగు వందల నలభై ఆరు మంది పోటండి. గ్రూప్ టూ దరఖాస్తుల స్వీకరణ గడువు పొడిగింపు అంటూ తెలుస్తుంది. గ్రూప్ టూ నోటిఫికేషన్ అనుసరించి దరఖాస్తుల స్వీకరణ గడువు తేదీని ఏపీపీఎస్సీ పొడిగించింది. తొలుత ప్రకటించిన ప్రకారము దరఖాస్తుల స్వీకరణ బుధవారంతో ముగిసింది, అంటే నిన్నటితో. అయితే ఆన్లైన్లో పంపడంతో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. సర్వర్పై ఒత్తిడి పెరిగి అభ్యర్థులు ఎక్కువ సమయము నిరీక్షించాల్సి వచ్చింది. కొద్ది రోజుల నుంచే ఈ సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు స్వీకరణ గడువుని ఈ నెల పదిహేడు వరకు పొడిగించినట్లుగా ఏపీపీఎస్సీ కార్యదర్శి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. తొలుత ప్రకటించిన ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన రాత పరీక్ష యథాతథంగా ఉంటుందండి. రాత పరీక్ష తేదీలో ఎలాంటి మార్పు లేదు. ఓకేనా, అందరూ గమనించాలి. సో కాబట్టి మీ ప్రిపరేషన్ని టార్గెట్ ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖునే చదవాలండి. ఓకేనా. మరి దరఖాస్తుల స్వీకరణ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కాగా ఇప్పటివరకు సుమారు నాలుగు లక్షల మంది దరఖాస్తులు పంపారు. గ్రూప్ టూ క్రింద ప్రకటించిన ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఎగ్జిక్యూటివ్ పోస్టులు మూడు వందల ముప్పై ఒకటి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఐదు వందల అరవై ఆరు ఉన్నాయి. మరి ఒక్కో పోస్టుకు నాలుగు వందల నలభై ఆరు మంది పోటీ పడుతున్నారండి. దరఖాస్తుల స్వీకరణ గడువు ముగిసేసరికి అభ్యర్థుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు నాలుగు లక్షల మంది అప్లై చేశారు కదండి, కనీసం ఇంకా ఇంకొక లక్ష మంది అయినా అప్లై చేసే అవకాశం ఉంది. అంటే దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల మందికి వీటికి పోటీ పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రీజన్ ఏంటో తెలుసు కదా, ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ప్రతి ఒక్కరి దృష్టి దీనిపైనే ఉంటుంది. ఓకేనా. సో గైస్, మరి ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రము ఇంకా కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీ సీనియర్స్ ఎప్పటినుంచో చదువుతున్నారు కదా. సో గైస్, మరి పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని సంక్రాంతి ఆఫర్ మన యాప్లో స్టార్ట్ చేయడం జరిగింది కదా అండి. చాలా తక్కువ కాస్టు, హైదరాబాద్లోని టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పి చెప్పించడం జరిగింది యాజ్ పర్ the syllabus. అంతేకాకుండా జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి మన యాప్లో. ఒకసారి తీసుకొని ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని వీడియో క్లాసెస్ విన్నా, ఎన్ని బుక్స్ చదివినా కూడా టెస్ట్ సిరీస్ అంటే ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ప్రాక్టీసే మనల్ని పర్ఫెక్ట్గా చేస్తుంది. ఓకే, కాబట్టి మోడల్ పేపర్స్, చాప్టర్ వైజ్గా బిట్ బ్యాంక్స్ అన్నీ కూడా మన బ్యా మన టెస్ట్ సిరీస్లో ఉన్నాయి. సో మ్యాక్సిమం తీసుకోండి ఫ్రెండ్స్, జస్ట్ నైంటీ నైనే కాబట్టి సో ఏమంత ఎక్కువ కూడా కాదు amount. Okay, so guys, thank you thank you for support. Bye.